అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. MSP channel మన ఛానల్ నిరంతరం
మహాజనపక్షం.
మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ.
25 అంశాలుగా పేర్కొని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రం మీద పాయింట్ పాయింట్గా ఒకటో పాయింట్ నుంచి మొదలుకుంటే 25 పాయింట్స్ వరకు ఆయనకు చదివి వినిపించడం కూడా జరిగింది. తను కూడా ఒక పేద వర్గాలకు వచ్చిన వ్యక్తి కనుక ఎక్కువ సమయం నా వికలాంగుల సమాజానికి ఇవ్వగలిగాడు. ప్రతి విషయాన్ని చదువుతున్నప్పుడు విన్నాడు. మరొక వైపు మా వికలాంగుల నాయకత్వంతో ప్రతి ఒక్కరు చెప్పిన విషయాల్ని కూడా ఆయన పరిగణలోకి తీసుకున్నాడు. ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని మీ ముందు కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకు, ఆసరా పెన్షన్దారులందరికీ 2003 ఎన్నికల సమయంలో ఏ హామీలైతే ఇచ్చారో ఆ హామీలను ఇక అమలు చేయడం మీద ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటి వరకు అనే మాట ఎందుకన్నాను అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో సోదరులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ